హాయ్ అండి, ఈరోజు నేను మునగాకుతోటి పప్పు చేశానండి. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. దానికోసం నేను ఇక్కడ పావు కేజీ కందిపప్పు తీసుకుని కడిగి ఒక పావు గంట నానబెట్టుకున్నానండి. దీనికోసం నేను మునగాకు తీసుకున్నానండి. అప్పటికప్పుడే కోసిన మునగాకు అయితే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఒక గుప్పుడు అంతా మునగాకు కోసానండి. గుప్పుడంత మునగాకు కోసుకుని శుభ్రంగా కడిగి మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పులో వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పప్పులో వేసుకున్న తర్వాత దీనికోసం నేను ఇక్కడ మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత వాటిని కోసుకోవాలండి. నేను ఒక ఉల్లిపాయ కూడా తీసుకుని నాలుగు బద్దల కింద చీరుకుని ఇక్కడ పెట్టాను. ఇవన్నీ కూడా ముందుగా మనం కడిగి పెట్టుకున్న పప్పు మునగాకులో వేసుకుని దాంట్లో సరిపడగా నీళ్లు పోసుకోవాలి. పప్పు మునిగే వరకు పోసుకుని కొంచెం పసుపు వేసుకుని కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఎనిమిది కూతలు రానిస్తే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇక్కడ నేను ఎనిమిది కూతలు వేసిన తర్వాత పప్పు చూసారా చాలా బాగా ఉడికిపోయింది. నేను అలా ఉడికిపోయిన పప్పుని ఇలా మ్యాషర్ తోటి శుభ్రంగా రుబ్బేసానండి. తర్వాత దీంట్లోకి ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని ఇలా నానబెట్టుకుని రసం తీసుకుని మనం రుబ్బి పెట్టుకున్న పప్పులో పోసుకోవాలి. తర్వాత దీన్ని చింతపండు రసాన్ని పప్పుని మరిగించడానికి గ్యాస్ మీద పెట్టుకున్నాను. దీంట్లో తగినంత సాల్టు, కొంచెం కారం వేసుకుని సేపు మరుగుతు మరిగిపోయాక కట్టేసుకుని ఇక్కడ నేను తాలింపు కోసం కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు తీసుకుని తాలింపు పెట్టేసుకున్నాను. ఇలా తాలింపు పెట్టేసుకున్న దాన్ని మరిగిన పప్పులో పోసేసాను. అంతేనండి, ఎంతో సులువుగా అయిపోతుందండి మునగాకు పప్పు. టేస్ట్ కూడా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మునగాకు పప్పు. పప్పులో నంచుకోవడానికి నేను ఇక్కడైతే అప్పడాలు వేపాను. పప్పులోకి అప్పడాల కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందని నేనైతే అప్పడాలు వేపాను. అంతేనండి, చాలా రుచిగా ఉండే మునగాకు పప్పు అప్పడాలు అయితే ఇలా రెడీ అయిపోయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.